idtv మన ఉనికి మన వాణి.
విజయాల వెనుక దాగి ఉన్న వాస్తవాలు. ఆదరణీయులు, ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన అంశంపై దృష్టి సారించబోతున్నాం. మనం చూడబోయే కథ ఒక అందమైన హీరోయిన్ గురించి. ఆవిడ సినీ రంగంలో అడుగుపెట్టి ఎంతో కష్టపడింది. తన నటనతో తెలుగు, తమిళ్, హిందీ సినిమాల్లో ప్రేక్షకుల మనసు గెలుచుకుంది. కానీ పాపం తనకు ఎదురైన వివాదాలు, అపార్థాలు, వ్యక్తిగత సమస్యలు ఆమె కెరియర్ను తుడిచిపెట్టేశాయి. ఇంత ప్రతిభ ఉన్నా ఎందుకు రాణించలేకపోయారు? ఎందుకు వెలుగులోనికి వచ్చి మళ్ళీ నీడల్లోనికి వెళ్ళిపోయారు? ఆ హీరోయిన్ పేరు Riya Sen. నటన వారసత్వం ఉన్న ఈ భామ చిన్నతనంలోని స్క్రీన్పై కనిపించి టీనేజ్లో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఆమెకు స్టార్డమ్ రావాలని, పైకి రావాలని ఎంతో కష్టపడ్డారు. కానీ కొన్ని వ్యక్తిగత సంఘటనలు, వివాదాలు ఆమె జీవితాన్ని తలకిందులు చేసేశాయి. ప్రేమ విషయంలో వచ్చిన పుకార్లు, లీక్ వీడియో వ్యవహారాలు, వరుస పరాజయాలు ఆమెను పరిశ్రమ నుంచి దూరం చేయాలన్నంతగా దెబ్బతీశాయి. ఒక అభిరుచి ఉన్న నటిగా మిగిలిపోయారు. కానీ ప్రేక్షకుల హృదయాల్లో స్థిరమైన స్థానం మాత్రం సంపాదించలేకపోయారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఒకటే, చిత్రపటాల వెనుక ఉన్న నటుల నిజ జీవితాలు కూడా ఎంతో క్లిష్టమైన వైపు ప్రయాణిస్తూ ఉంటాయి. ఒక వ్యక్తిని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే వారి బలాలే కాక బలహీనతల్ని కూడా గౌరవించాల్సి వస్తుంది. సినీ పరిశ్రమలో నటిగా గుర్తింపు పొందడం అన్నది ఎంతగానో కష్టమైన విషయం. ఎంతోమంది పోటీ పడుతున్న ఈ రంగంలో కొందరు మాత్రమే తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంటూ ఉంటారు. కానీ ఆ గుర్తింపును నిలబెట్టుకోవడం కూడా అంతే కష్టమైన విషయం. చాలామంది నటీనటులు ఎంతో కష్టపడినా సరైన క్రేజ్ రాదు. అలాంటి వారిలోనే ఒకరు హీరోయిన్ Riya Sen. Riya Sen తెలుగుతో పాటు తమిళ్, హిందీ చిత్రాల్లో నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్నప్పటికీ విజయం కోసం చేసిన ప్రయత్నాలు ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారతి రాజా సినిమాలో వచ్చిన తాజ్ మహల్ చిత్రం ద్వారా హీరోయిన్గా పరిచయమయ్యారు. అప్పటికి ఆమె వయసు కేవలం పంతొమ్మిది సంవత్సరాలే. అంతకుముందు పంతొమ్మిది వందల తొంభైలో విషకన్య అనే సినిమాలో చిన్నపిల్లల పాత్రలో నటించారు. తల్లి మునుసేన్, అమ్మమ్మ సుచిత్ర సేన్ ఇద్దరూ ప్రసిద్ధ నటీమణులే. త్రిపూర్కు చెందిన రాజ కుటుంబానికి చెందిన Riya Sen సినిమా రంగంలో తనకంటూ ఒక గుర్తింపు సంపాదించుకోవాలని ఎంతో కష్టపడి ఈ ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. తెలుగుతో పాటు తమిళ భాషల్లోనూ అవకాశాలు దక్కించుకున్నారు. అయితే కెరియర్ ముందుకు సాగుతుందనుకున్న సమయంలో అనేక వివాదాలు ఆమెను వెంటాడాయి. నటుడు జాన్ అబ్రహాంతో ఆమెకు సంబంధం ఉందని గాసిప్స్ వచ్చాయి. రచయిత సల్మాన్ రష్దీ, క్రికెటర్లు యువరాజ్ సింగ్, శ్రీశాంత్లతో ఆమె పేరు జతకట్టబడ్డాయి. కానీ రెండు వేల ఐదులో అష్మిత్ పటేల్తో కలిసి తన వ్యక్తిగత వీడియో లీక్ కావడం ఆమె కెరియర్కు పెద్ద దెబ్బైంది. ఈ వీడియోను అష్మిత్ పటేలే లీక్ చేశారంటూ రియా ఆరోపించారు. ఈ ఘటన అప్పట్లో ఇండస్ట్రీలో పెద్ద చర్చనీయాంశంగా మారింది. దాంతో రియా సేన్కు అవకాశాలు తగ్గిపోయాయి. ఆ తర్వాత ఆమె దాదాపు పన్నెండు సినిమాలు నటించింది. కానీ దురదృష్టవశాత్తు అన్నీ ఫ్లాప్గా మారాయి. ఓవైపు సినిమాలు పరాజయ పాలవడం, మరోవైపు వ్యక్తిగత జీవితంలోనూ ఒడిదుడుకులు ఎదుర్కోవడంతో ఆమె మానసికంగా కుంగిపోయారు. ఆ తర్వాత ఆమె సినిమాలకు పూర్తిగా దూరమై వెళ్ళిపోయారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని Subscribe చేసుకోండి.